పారిశుద్ధ్యం, పరిశుభ్రతతోనే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా నివారించగలమని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati రూరల్ మంగళం పంచాయతీలో బుధవారం ఉదయం శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాజరై పారిశుద్ధ్యం, పరిశుభ్రతపై తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి ప్రజలకు సూచించారు.
క్యాంపెయిన్ అనేది 2 నెలల క్యాంపెయిన్ కింద జూలై, ఆగస్టు మాసాల్లో లాంచ్ చేయడం జరిగింది. జూలై 1వ తారీఖున మన రాష్ట్రంలో కూడా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లాంచ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు, మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా అన్ని పంచాయతీల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. మనకి tirupati జిల్లాలో గడిచిన 3-4 నెలల్లో అతిసారం కేసులు కొన్ని ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా tirupati జిల్లాలో ముఖ్యంగా tirupati పట్టణంలో పట్టణ పరిసరాలలో మనకి డెంగీ కేసులు కొంచెం అధికంగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం వర్షాలు ముందుగా రావడంతో మనకి నీటి నిల్వలు ఇళ్లలో ఉండటంతో దానికి మనకి ఈ డెంగీ కేసులు అనేది కూడా వస్తున్నాయి.
అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడెక్కడ అపరిశుద్ధతగా ఉందో వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తే ఈ డయేరియా రాదు. అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక బస్సును కొట్టి అద్దాల బాలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించింది. దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను. గతంలో ఎలక్షన్లో మేమైతే ఏ విధంగా చెప్పామో శాంతి భద్రత కానీ, పరిశుభ్రత కానీ, ఇంటి స్థలాల్లో వాళ్ళకి ఇంటి కానీ, తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. దీనికి సహకరించినటువంటి అధికారులు, Telugu Desam party, Janasena party, BJP party సభ్యులకి, అదేవిధంగా మీడియా సోదరులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాం.